నమస్తే, welcome to JP9 news. Rajahmundry rural Kadiyam మండలం నిన్న రాత్రి మడికి నుంచి మండపేట వైపు వెళుతుండగా దారిలో బంగారంతో ఉన్న బ్యాగ్ పారేసుకున్నారు. అదే సమయంలో మండపేట నుంచి దుల్లా వెళ్తున్న ఆటో మీద అనుమానం పడ్డారు. ఆటో డ్రైవర్ నేను ఏమీ తీయలేదు అన్నా వాళ్ళు నమ్మలేదు. అప్పుడు ఆ ఆటోలో ఎక్కిన కస్టమర్స్ అడిగాక అతను అసలు ఎక్కడా ఆటో ఆపలేదు అని బాధితులకు చెప్పారు. అప్పుడు దూళ్ల మండపేట ఆటో డ్రైవర్స్ దూళ్ల గ్రామ పెద్దలు బాధితులను పంపించారు. తర్వాత రోజు శుక్రవారం ఉదయం దూళ్ల గ్రామానికి చెందిన వేరే ఆటో డ్రైవర్ కి ఆ బ్యాగ్ దొరికింది. అతను ఉదయాన్నే దూళ్ల గ్రామ మాజీ సర్పంచ్ దూడల నాగేశ్వరరావు గారికి అప్పచెప్పడం జరిగింది. వెంటనే ఆ బాధితులను పిలిచి దూళ్ల గ్రామ పెద్దలు, దూళ్ల మండపేట ఆటో యూనియన్ డ్రైవర్స్ ఆ బ్యాగ్ ని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ అవమానపడ్డ ఆటో డ్రైవర్ కి సారీ చెప్పి ఇక్కడ ఉన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
మరి ఏం చేద్దా అమ్మా? అన్యాయం సొమ్ముకి ఎవడో ఆశించడు కానీ ఎవడో ఉంటాడు అంతేగాని అందరూ ఎవరు అలాగ ఆశించే వాళ్ళు ఎవడో కాదు. ఇప్పుడు నీకు ఒక మాట చెప్తాను, కాసు బంగారం నువ్వు ఇచ్చేస్తానంటే ఆ 3 కాసులు బంగారం తెచ్చేసి ఆడు బతుకు ఈదులో పెట్టుకుంటాడు. అసలు ఎవడైనా ఆడు బతుకు ఈదులో పెట్టుకుంటాడా?
అమ్మ మా ఊరు పరంగా మేము హామీ ఇచ్చాము.
నేననే
ఇక నాసరారు, నేను బాలాజీ గురించి నేను హామీ ఇచ్చాను.
రాత్రి పబ్లిక్ చెప్తున్నా అందరికీ ఫోన్ ద్వారా. పబ్లిక్ చేయకపోవడం కారణం ఏంటంటే నాదని వచ్చేస్తారని
ఇతను నీతిమంతుడు, ఇతను ఎలాంటి పని చేయడని చెప్పాను నేను.
నా దగ్గరికి వచ్చి ఇలా బాలయ్య అంటే ఎవరా అని నేను అనుకున్నాను.
కనీసం నా భార్యకు కూడా తెలియదు నేను దొరికినట్టు.
అప్పుడు నాకు ఇల్లు తెలక ఎవరో ఎవరా అని పిలుచుకున్న పేరు నాకు తెలుసు కదా, కులం నాకు తెలుసు.
వాళ్ళకి కూడా చెప్పలేదు అలా దాచుకున్నాను.
కానీ అప్పుడు ఎవరికో రెండు పంపి ఎవరో చూసిరారా అని చెప్పి కూడా పంపాను అనమాట.
అది
కేకేమని కూడా చెప్పలేదు. వాళ్ళు ఎవరో చూడమంటే పడాలా ఉమా కొడుకు అన్నాడు. ఓహో అనుకున్నాను నేను. నేను రమ్మని కూడా చెప్పలేదు అసలు.
బ్యాగ్
ఇదిగో మరి చూసుకోండి అమ్మ, జాగ్రత్త. వెళ్ళండి, జాగ్రత్త వెళ్ళండి.
మడికి గ్రామానికి చెందిన కొంతమంది వ్యక్తులు ఆ బండి మీద వెళ్తూ బ్యాగ్ని జారవిడుచుకున్నారు. జారవిడుచుకున్న బ్యాగ్ ఒక ఆటో డ్రైవర్కి దొరికింది. ఆ ఆటో డ్రైవర్ తెచ్చి ఎక్స్ సర్పంచ్ దూడనాగేశ్వరరావు గారు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా కబురు పంపి ఆ సరుకు గల వాళ్ళకి కూడా కబురు పంపి ఇవ్వడం జరిగింది. కాబట్టి అంటే ఆటో డ్రైవర్కు ఉన్న నిజాయితీ ఏంటనేది ప్రతి ఒక్కరూ ప్రజలు తెలుసుకోవాలని, అలాగే మండపేట యూనియన్ సభ్యులు, దొల్ల యూనియన్ సభ్యులు, ఆటో యూనియన్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించి బాలాజీ లాంటి వ్యక్తి మీద చిన్న మచ్చ పడినందుకు అందరూ విచారం వ్యక్తం చేస్తూ ఆయన ద్వారా ఇది సరుకు రికవరీ అయినందుకు మేము అందరం సంతోషిస్తాం.
బ్యాగ్ దొరికిన వాళ్ళు ఎలా భావిస్తున్నారు?
బాగా దొరికిన వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు పట్టలేనంత సంతోషం వాళ్ళది.